జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నా వాయిస్ సరే వినపడుతుందా క్లియర్గా? కొద్దిగా మైక్ కొద్దిగా ఫ్లక్చువేట్ అవుతుంది, సరే పర్వాలేదు. Corinthians situations, is under trouble. ఎలాంటి విషయంలో ట్రబుల్ అని అంటే పరిచర్య విషయంలోనే ఉన్నప్పుడు పదిహేడు వచన భాగం ఏముంటుంది అని అంటే అక్కడ ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి అని అనే మాట. ఇప్పుడు ఈరోజు ఎవరెవరికి న్యూ ఇయర్? న్యూ ఇయర్ అని అంటే తెలుసు కదా, న్యూ ఇయర్ అని అంటే ఏమంటారు? ఒక పాతది గతించింది, కొత్తది మొదలైతుంది కదా. The old has gone, the new has begun. అంటే పాతది గతించి కొత్తది వస్తేనే నూతన సంవత్సరం అని అని అంటారు, అవునా? ఈ రోజైనా నిన్నైనా వచ్చే రేపైనా ఏ రోజైనా it is a new creation. You are a new, you have a new life అని అనే మాట అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అది ఒక దినానికి ప్రతి అంటే ఒక ఒక సంవత్సరంలో ఒక నూతన దినం అని అంటే ఫస్ట్ జనవరికే పరిమితమైంది కాదు. It is not confined to January first only. అంటే ఒక రోజుకి మాత్రమే కాదు. కానీ క్రీస్తునందు మీరు ఒకవేళ ఉంటే, క్రీస్తునందు మీరు జీవిస్తున్న వారైతే మీరేమై ఉన్నారు ఇప్పుడు? నూతన సృష్టి అని అన్నారు. ఇప్పుడు నూతన సృష్టి అని అంటే ఇప్పుడు పాతది కూడా ఉండాలి కదా. ఇప్పుడు నూతన సృష్టి అని అంటే పాతది కూడా ఉండాలి. ఇప్పుడు ఇంకొక ప్రశ్న అడుగుతాను. సంవత్సరము గడిచిన కొలది మనము అంటే గత అంటే గత ఆదివారం ఈ భాగాన్ని కూడా ధ్యానం చేశారు బ్రదర్. సంవత్సరం గడిచిన కొలది మన వయసు పెరుగుతుంటుందా తగ్గుతుంటుందా? పెరుగుతుంటే ఏమైపోతుంది? శరీరము బలం పడుతుందా బలహీనపడుతుందా? బలహీనంగా అయిపోతుంది కదా. కానీ ఇక్కడ పదహారు వచనాన్ని చదువుదామా? నాలుగో అధ్యాయము పదహారు వచనము. అక్కడ ఏమని ఉన్నదంటే, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుతున్నాడు. ఇప్పుడు ఆయన ఉంటున్న పరిస్థితి ఏంది అని అంటే ఆయన దెబ్బలు తింటున్నాడు, లేకపోతే ఆయన పరిచర్యలో కొన్ని ప్రమాదాలు ఏర్పాటు ఆయన కూడా వయసు పెరిగిపోతుంది. అపోస్తలుడైన పౌలు గారిది ఆయన ఉంటున్న పరిస్థితిలో ఆయనకు బల బలమైన పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు అని అనే మాట అక్కడ ఉంటుంది కదా. అంటే ఇప్పుడు క్రైస్తవ జీవితంలో క్రీస్తులో జీవిస్తున్న వారు ఎవడైనను యేసుక్రీస్తునందు జీవిస్తున్న వారైతే వారు నూతన సృష్టి అని అన్నప్పుడు మన జీవిత కాలంలో వయసు పెరుగుతూ ఉంటది కదా, వయసు పెరుగుతూ ఉంటది, శరీరము బలహీనపరచబడుతూ ఉంటది, బలహీన స్థితిలో చేరుతాము, అది వాస్తవమే. కానీ అంతర్య పురుషుడు అని అంటే మన ఆత్మీయ జీవితము లేకపోతే మన విశ్వాస జీవితము అది ఎలాగుండాలట? నూతన పరచబడాలి కదా. ప్రతిదినము ఒక నూతనమైన విశ్వాసము మనలో కల్పించబడాలి. అది ఎవరి ద్వారా కలుగుతుంది? ఎవరి ద్వారా కలుగుతుంది? అది నూతన సృష్టి ఎవరి ద్వారా కలుగుతుంది? ఎవరు? ఆత్మ ద్వారా, వాక్యం ద్వారా. కరెక్ట్. ఇది అర్థం కావాలి అని అంటే ఒక మాట, నేను ఒక ఒక పేపర్ తీసుకున్నాను. ఓకే, ఒక పేపర్ తీసుకొని నేనేదో రాశాను. ఇది నా పేరు ప్రవీణ్ అని రాశాను. ఇక్కడ బ్లాంక్ పేపరే ఉంది కదా, వెరీ బ్లాంక్ పేపర్ ఉంటుంది. నా పేరు ప్రవీణ్ అని నేను ఒక I card నేను తయారు చేసుకున్నాను. ఇది చేసుకొని నా ఫోటో కూడా పెట్టుకున్నాను, లేకపోతే నేను అక్కడ రాశాను. రాసి నేను ఎవరి దగ్గరికైనా తీసుకెళ్ళి ఇది నేనే రాశాను, నా పేరు ప్రవీణ్ అని అని అంటే ఎవరైనా అది నమ్ముతారా? లేకపోతే నేను ఏ గవర్నమెంట్ అధికారి దగ్గరికైనా తీసుకెళ్తే నమ్ముతారా? అది
నమ్మరు.
ఎందుకు నమ్మరు?
దానికి దానికి స్టాంప్ అవసరం,
స్టాంప్ అవసరము, సర్టిఫై చేయాలి.
సర్టిఫై చేయాలి.
కరెక్ట్. స్టాంప్ అవసరము, సర్టిఫై చేయాలి. ఎవరు స్టాంప్ అవసరము, ఎవరు సర్టిఫై చేయాలి? ఆ అధికారికి ఆ స్థాయిలో ఉన్నవారు, లేకపోతే ఆ స్థాయి కంటే పై స్థాయిలో ఉన్నవారు ఒకవేళ నేను రాసిన ఈ పేపర్ మీద, బ్లాంక్ పేపర్ మీద తన సంతకం పెట్టి ఈయనే ప్రవీణ్, లేకపోతే ఈయన ఎవరైతే అనుకుంటున్నారో ఈయనే అని నేను ఒక ఆయన ముద్ర వేస్తే ఈ పేపర్ వాల్యూ పెరుగుతుందా లేదా? ఇప్పుడు
పెరుగుతుంది.
పెరుగుతుంది కదా. అంటే దీని విలువ మారుతుంది. దీని విలువ మారినప్పుడు నేను ఇది ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు ఇప్పుడు నాకేమొస్తుంది? ఒక ధైర్యం వస్తుంది, ధైర్యం వస్తుంది కదా. అయితే మనము కూడా విశ్వాస జీవితంలో మన పాతది అని అన్నప్పుడు మన పాత జీవితంలో మనం ఉంటున్నామని అంటే we are like a blank paper. అంటే మనము రాసుకున్న వాటివి అవి చెల్లవు, అది అర్థం చేసుకోవాలి ముందు. అంటే మనము రాసుకున్న వాటివి చెల్లవు అని అంటే మనము ఏ రీతిగా జీవితము జీవించాలి, లేకపోతే మన ఆలోచన చొప్పున మనము ఎలాగ గడిచిన కాలం అంతా మనము జీవించాము అదే కరెక్ట్ అని అని అనుకుంటే అది దేవుని సన్నిధానంలో చెల్లదు. ఈ అధ్యాయంలో అదే ఉంటుంది. అంటే నేను అది చదువుతలేను కానీ అది చెల్లదు. చెల్లకపోయినచో ఇప్పుడు మన జీవితంలో ఒక ముద్ర కావాలి. ఒక ముద్ర అని అంటే దేవుని చేత ముద్రింపబడిన వారుగా మనము ఉండాలి. అది అర్థం చేసుకోవాలి మీరు. అదే అ- ఐదో అధ్యాయంలో మా ఆరు ఐదో ఆ, ఐదో వచన భాగము, దీని నిమిత్తము మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే, మరియు ఆయన తన ఆత్మ అను సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు అని అనే మాట అక్కడ మనము చూస్తాం. సంచకరువు అని అంటే ఏంటిది? ఆత్మ అను సంచకరువు అని అంటే ఏంటిది అక్కడ అర్థము?
వాళ్ళది
మీకు అర్థమైంది చెప్పండి, అర్థమైంది చెప్పండి.
వాళ్ళది అనిపించుకోవడం.
ఆ?
వాళ్ళది అనిపించుకోవడం.
వాళ్ళది అనిపించుకోవడము, లేకపోతే సింపుల్గా అర్థం చేసుకోవాలి అని అంటే it is like a protection or it is like a seal. సంచకరువు అని అంటే సీల్. ఎఫెసీలకు రాసిన పత్రిక ఇదే వచనము, ఇదే భావము ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో కూడా మనకు అక్కడ కనబడుతుంది కదా. ఎఫెసీలకు రాసిన పత్రిక, ఆత్మ చేత మీరు ముద్రింపబడితిరి, మొదటి అధ్యాయము పదమూడవ వచన భాగము. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి అని అనే మాట. ఇప్పుడు ఈ అర్థాన్ని అర్థమవుతుందా? ఇప్పుడు మెల్లమెల్లగా మనం ఒక కంక్లూషన్కి వద్దాం. మొదటిగా దేన్ని ఆరంభించాం మనము? క్రీస్తునందున్నవారు ఎవరైనా క్రీస్తునందుంటే వారు నూతన సృష్టి అని అని అన్నాం కదా. అది ఈ రోజైనా నిన్నటైనా ప్రతిదినమైనా ప్రతిదినం దినము మనము నూతన సృష్టిగా మార్చబడతాం. మన బాహ్య పురుషుడు కృషించినను అంతర్య పురుషుడు నూతన పరచబడతాడు. ఎవరి ద్వారా, ఎందుకు, ఎ- ఎలా అన్నానంటే we have a protection, we have a seal అని అనే మాట అక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నాం కదా. ఈ.